టైంలో ఈ నిరంజన్ రెడ్డి గారు అనేటువంటి ఒక అడ్వకేట్, ఆయన కృషి చాలా ఉంది ఈ రిలీజ్‌కి సంబంధించి అనేది ఎస్టాబ్లిష్ అయింది.
అయితే చిరంజీవి గారి వల్లనే నిరంజన్ రెడ్డి గారు మాట్లాడారు, అందుకే అల్లు అర్జున్ బయటికి.
అవును. అంటే అదే వాస్తవం అయి ఉండొచ్చు. అంటే ఒకటి అరెస్ట్ అయిన తర్వాత ఏ లాయర్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నారు వీళ్ళు. ఆయనకి కొంత ఇండస్ట్రీ రిలేషన్స్ ఉన్నాయి. ఆ యాంగిల్‌లో నుంచి వీళ్ళు నిరంజన్ రెడ్డిని యాప్ట్ చేసుకున్నారు. ఆయన వెళ్ళి కొంత పర్సూ చేయగలిగాడు కేసుని. ఇది జరిగిన వాస్తవం. అయితే బన్నీ అరెస్టుకి ఏమిటి గొడవ అంటే ఎవరో కావాలని పెట్టిన కేసు కాదది. అది ఒక సినిమా అంటే పుష్పకి సంబంధించి వాళ్ళు వేసినటువంటి అంటే ప్రీమియర్ షోస్ వేశారు. ఆ ప్రీమియర్ షో సంధ్యా థియేటర్‌లో వేసినటువంటి సందర్భంగా ఒక మహిళ చనిపోయింది. ఆ చనిపోయిన సందర్భంగా ఆ భర్త ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా నమోదైన కేసు అది. నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి. ఉన్నప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ జరగాలి. ఎవరున్నా అరెస్ట్ చేస్తారు. అదే ప్రోగ్రాంలో భాగంగా ఈయన అరెస్ట్ జరిగింది. కొంత డిలే జరిగింది. అరెస్ట్ చేయాలా వద్దా, ఎలా డీల్ చేయాలి, ఎలా వ్యవహరించాలని వీళ్ళు మదన పడిన మాట వాస్తవం డిపార్ట్మెంట్ వైపు నుంచి. ఇదే క్రమంలో విద్యార్థి సంఘాల నుంచి ప్రెజర్ బిల్డ్ అయింది. వాళ్ళు సంధ్యా థియేటర్ దగ్గర ధర్నాలు చేశారు. అల్లు అర్జున్ అరెస్ట్ చేయాలి, చేయకపోతే పుష్పాన్ని మేము స్టేట్ వైడ్ నడవనివ్వము, తెలంగాణలో పుష్ప 2 నడవనివ్వము అని చెప్పి మాట్లాడారు. ఈ ప్రెజరు డిమాండు పెరుగుతున్నటువంటి క్రమంలోనే ఈ అరెస్టు జరిగింది. అంతే తప్ప దీని వెనకాల రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి అని జరుగుతున్నటువంటి ప్రచారం అది వేరే గొడవ.
అంటే రేవంత్ రెడ్డి గారే స్వయంగా చేయించారు అని కూడా అంటూ ఉన్నారు కదా సార్, అసలు అది కానే కాదంటారా వాస్తవం?
అంటే ఆయన దృష్టికి వెళ్ళుండొచ్చు. వెడితే గోవాన్ అని చెప్పుంటాడు ఆయన. ఏం చెయ్యాలి, ఇలా కేసు నమోదైంది, అరెస్ట్ చేయాలా వద్దా, ఏం చేయాలన్నప్పుడు ఆయన ముందుకు వెళ్ళుండి అని చెప్పి ఉండొచ్చు.
అంటే కేవలం సక్సెస్ మీట్ లో రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పకపోవడం వల్లనే ఇదంతా జరిగింది కుట్రపూరితంగా అని అనేసి అని అంటూ ఉన్నారు.
పేరు చెప్పినా చెప్పకపోయినా అక్కడ అమ్మాయి చనిపోయిన మాట వాస్తవం. ఏ ఈవెంట్లో జరిగింది, ఆ సందర్భం ఏమిటి, ఇవన్నీ ఉన్నాయి. అయితే వీటన్నిటినీ పక్కన పెట్టి ఇతర విషయాలు ముందుకు తీసుకొస్తున్నారు, రాజకీయ విషయాలు. ఈ సందర్భంలోనే చిరంజీవి గారు వెళ్ళి అక్కడ ధైర్యం చెప్పాడు. వాళ్ళకి ధైర్యం చెప్పాడు. లాయర్ని మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు. తద్వారా ఏంటంటే మేము ఎవరి వ్యాపారాలు వారివి, ఎవరి వ్యవహారాలు వారివి, అల్లు బ్రాండా మెగా బ్రాండా అనేది వేరే గొడవ. అది ఎవరికి వాళ్ళు వాళ్ళ ఉనికిని వాళ్ళు చాటుకోవటం కోసం, వాళ్ళ బ్రాండ్ని వాళ్ళు బిల్డ్ చేసుకోవడం కోసం చేసిన పని.
అంతవరకే. అలాగే ఒకే వృత్తిలో ఉన్నాం కాబట్టి మా మధ్య స్పర్ధలు ఉంటాయి. కానీ ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు, అంటే ఒక ఫ్యామిలీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మేము కూడా వచ్చి వాళ్ళతో షేర్ చేసుకుంటాం దాన్ని. అంటే ఆ మేరకు మా మధ్య గొడవలు లేవు. శత్రుపూరిత వైరుధ్యం లేదు మాకు. ఆ ఫ్యామిలీకి ఏదన్నా రిస్క్ వస్తే మేము కూడా అండగా నిలబడతాం. అలాగే మా ఫ్యామిలీకి ఏదన్నా రిస్క్ వస్తే వాళ్ళు కూడా మాకు అండగా నిలబడతారు అనే ఒక ఇండికేషన్ ఇవ్వదలుచుకున్నాడు ఆయన చిరంజీవి గారు. అంతవరకే. అంత మాత్రం చేత ఆయన ఏదో తిరిగి మెగా హీరోగా మారిపోతున్నాడు, మెగా కాంపౌండ్తో అంటే సయోధ్య కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అనుకోనక్కర్లేదు. ఎవరిది వారిదే. అల్లు అనేది ఒక బ్రాండ్గా డెవలప్ చేయడం కోసమే వాళ్ళు అల్లు స్టూడియోస్, అల్లు ఎంటర్టైన్మెంట్స్ అలా వెళ్ళిపోతున్నారు. అది అయితే నిన్న Pawan కళ్యాణ్ గారు ఒక ట్వీట్ చేశారు. కలిసుంటే కలదు సుఖము, విడిపోతే నష్టమే జరుగుతుంది అన్న టోన్లో ఆయన ఒక ట్వీట్ చేశారు. అందుకని ఓవర్ యాక్షన్ వద్దు, అందరం కలిసి ఉందాము అని నేరుగా బన్నీని ఉద్దేశించి ఆయన ట్వీట్ చేశాడు అనేది వింటున్నాం. చేసుండొచ్చు కూడా. ఇతను కూడా కొంచెం అగ్రెసివ్గా వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. అంటే పుష్ప 2 రిలీజ్ తర్వాత యూనిట్ వెళ్ళి చిరంజీవి గారిని కలిశారు. కలిసినప్పుడు ఇతను లేడు.
లేడు, అవును.
సుకుమార్ వీళ్ళందరూ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు వీళ్ళందరూ వెళ్ళారు. ఇతను వెళ్ళలేదు. వెళ్ళి ఉండాల్సింది, ఆయన గురించి మాట్లాడి ఉండాల్సింది వేదికల మీద. అంటే అవేవీ లేకపోవటం వలన ఒక మార్క్ అయిపోయారు వాళ్ళు.
సినిమాలో డైలాగులు కూడా.
సినిమాలో డైలాగులు కూడా కొంత ఇబ్బంది పెట్టినాయి. అయితే వీటి మొత్తానికి కూడా ఒక ప్రాతిపదిక ఏంటంటే ఈ గొడవలకి ఆయన శిల్పారవి తరఫున నంద్యాల వెళ్ళి మాట్లాడి రావటం. మాట్లాడి వచ్చేసాడు అంతవరకే. అక్కడేమీ ఆయన వైఎస్ఆర్సీపీని పొగడలేదు, తెలుగుదేశం పార్టీ మీద విమర్శ చేయలేదు, జనసేన మీద కూడా విమర్శ చేయలేదు. అసలు పొలిటికల్ లీడర్ల మాట ప్రస్తావించలేదు ఆయన. జగన్ పేరు కానీ, చంద్రబాబు పేరు కానీ, Pawan కళ్యాణ్ పేరు కానీ ప్రస్తావించలేదు. కేవలం ఇతను నా మిత్రుడు, ఇతను మంచివాడు, ఇతన్ని ఎన్నుకుంటే మీకు కూడా మంచి జరుగుతుంది అని చెప్పాడు అంతవరకు.
అయితే ఇందులో శిల్పా రవి ప్రమేయం కూడా ఉంది అల్లు అర్జున్ బయటికి రావడానికి అని కూడా అంటున్నారు. ఎందుకంటే జగన్ కి కొన్ని కేసులు ఉన్నప్పుడు నిరంజన్ రెడ్డి గారే టేక్ ఓవర్ చేసినట్టుగా ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నారు కదా సార్.
అవును. అవునవును. అతను బెయిల్ రావడంలో ఆయన కూడా క్రియాశీలకంగా వ్యవహరించాడు. శిల్పారవి కూడా ఉన్నాడు ఇందులో అనేది వినిపించడం కాదు, ఆయన కనిపించాడు కూడా. ఆయన విజువల్
తర్వాత కూడా అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది మంత్రులు కానీ అల్లు అర్జున్ బయటికి వచ్చాడు అనగానే వాళ్ళు కూడా ట్వీట్లు చేయడం కానీ నిరంజన్ రెడ్డి గారు
అరెస్ట్ అయిన క్షణమే జగన్మోహన్ రెడ్డి గారు ఖండించారు.
అవును.
ఖండించారు అంటే ఒక స్టోరీ, ఒక ఇది బిల్డప్ ఏం చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఖండించటం, ఈ నేపథ్యంలో ఈయన వైఎస్ఆర్‌సీపీ అభ్యర్థికి ప్రచారం చేయటం, శిల్పారవి ఈ వ్యవహారంలో యాక్టివ్‌గా ఉండటం, ఇదంతా
అంటే అదే ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేసిందంటారా అల్లు అర్జున్ని చిరంజీవి గారితో విభేదాలు వచ్చేలాగా?
అంటే చిరంజీవితో విభేదాలు ఉంటే చిరంజీవి గారు సజెస్ట్ చేశాడు ఈ లాయర్‌ని అనే మాట కూడా దొర్లుతోంది కదా బయట.
అంటే ఇంకా అల్లుడు అని చెప్పి ఇంకా మనవాడు అని చిరంజీవి గారి స్వభావం అందరికీ తెలిసింది.
అంటే ఒకటి ఇక్కడ ఫ్యామిలీ పరమైనటువంటి ఇది కాదు, అతను ఇండస్ట్రీ తరఫున కేసులు చేస్తున్నాడు కాబట్టి వాళ్ళు వెంటనే యాప్ట్ చేసుకున్నారు. పైగా అతను ప్రొడ్యూసర్‌గా కూడా ఉన్నాడు. ఆచార్య సినిమాకి నిర్మాతల్లో ఆయన కీలకమైన నిర్మాత. కాబట్టి అతన్ని ఇండస్ట్రీ మనిషిగా కూడా చూసి వీళ్ళు వెళ్ళుండొచ్చు కేసు. అంటే అతనికి అర్థమవుతుంది వెంటనే అని. ఆ యాంగిల్లో కూడా నిరంజన్ రెడ్డిని ఆశ్రయించి ఉండొచ్చు వీళ్ళు. అయితే జగన్మోహన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి మధ్య ఒక గొడవ ఉంది. అంటే అక్కడ ఒక కోల్డ్ వార్ ఉంది. ఈయన ముఖ్యమంత్రి అయినప్పుడు హైదరాబాద్ వచ్చి కేసీఆర్ని పరామర్శించి వెళ్ళాడు తప్ప ఆయన్ని పలకరించలేదు.
ఓకే.
రెండోది, ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తిరిగి కడపలో ఎంపీగా కంటెస్ట్ చేస్తాడని ఒక రూమర్ వచ్చింది ఆ టైంలో. జగన్మోహన్ రెడ్డి ఎంపీగా కంటెస్ట్ చేసి షర్మిలని నేను నిలబెట్టి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి గెలిపించుకుంటాను అని రేవంత్ రెడ్డి గారు అన్నాడు. సో వాళ్ళిద్దరి మధ్య ఒక ఘర్షణ ఉంది. ఘర్షణ ఉండటం వలన ఈ యాంగిల్లో అంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ ఇతనితో ఉన్నారు అని, అందుకని జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపంతో అల్లు అర్జున్ని అరెస్ట్ చేయించాడు రేవంత్ రెడ్డి అనే అభిప్రాయం కూడా ఉంది ప్రపంచంలో. అయితే ఇంత కాంప్లికేటెడ్గా జరిగి ఉంటుందని నేనైతే అనుకోవడం లేదు. ఇంత గందరగోళం, ఇన్ని కుట్రలు మనసుల్లో పెట్టుకుని ఉన్నారా అనేది. అయితే ఇతను వేదిక మీద పేరు ప్రస్తావించలేకపోవడం దగ్గర నుంచి రకరకాల గొడవలు లింక్ అయి నడుస్తున్నాయి దీనిలో.
వినిపిస్తుంది. అవును.
అందుకని ఈయన ఇప్పుడు అందరినీ కలిసి అందరినీ మంచి చేసుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నాడు అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
అంటే కొంత హై హ్యాండెడ్నెస్ నడిచింది అనేది వాళ్ళు అంగీకరిస్తున్నారు. ఈ అంగీకరిస్తున్నటువంటి క్రమంలో భాగంగానే చిరంజీవి గారిని ఇంటికి వెళ్ళి కలిశాడు. అంటే చిరంజీవి గారు ఇతను అరెస్ట్ అయినప్పుడు ఇంటికొచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళకి ధైర్యం చెప్పాడు తప్ప అల్లు అర్జున్ రిలీజ్ అవగానే ఆయన రాలేదు. కేవలం ఆయన సతీమణి మాత్రమే వచ్చారు. సురేఖ గారు వచ్చి అల్లు అర్జున్కి ధైర్యం చెప్పి వెళ్ళింది ఆవిడ, అంతవరకే. అక్కడ ఇంకెవరూ కనబడలేదు. మెగా కాంపౌండ్ నుంచి ఎవరూ కనబడలేదు. రామ్ చరణ్ అసలు టోటల్గా ఈ వ్యవహారంలో డిసప్పియర్, ఆయన ఎక్కడా కనబడలేదు.